హాయ్ అండి, welcome back to Vimala Vangala vlogs. నేను మీ విమల. ఇక్కడైతే ఈవినింగ్ బయటికి వెళ్తే పెద్దమ్మ స్వామి టెంపుల్ దగ్గర bonalu చేశారండి. నాకు తెలియదు, నాకు తెలంగాణ కాదు కదా. సో ఇక్కడైతే ఫుల్ జనాలు ఉన్నారు. మంచిగా అంత పెద్దమ్మ గుడికి అంతా లైటింగ్స్ వేశారు. బాగా bonalu చాలా బాగా చేశారండి. bonalu చేస్తున్నారంట, నాకు తెలియదు పండుగ అని కూడా. నేనైతే గుడిలోకి వెళ్ళి చూశాను, చాలామంది జనాలు ఉంటే. సో ఇక్కడైతే పోతరాజు దగ్గర నైవేద్యం పెట్టారనమాట. ఇక్కడైతే ప్రతి ఒక్కరు బోనం తెచ్చి అమ్మవారి ముందర పెట్టి దీపంతో ఇంటి దగ్గర నుండే తప్పెట్లతో తీసుకొని వస్తారనమాట. తీసుకొని వచ్చి అందరు ఇక్కడ పెట్టారనమాట. కాకపోతే గాలికి కొన్ని కొన్ని దీపాలు ఆరిపోతే కొంతమంది వెలిగిస్తున్నారు. ఈ కుండకు పసుపు కుంకుమ అన్నీ రాసి బోనం పసుపు వేసి బియ్యం అన్నం ప్రసాదం వండి ఆ బోనంలో పెట్టి తీసుకొని వస్తారండి పెద్దమ్మ తల్లికి నైవేద్యంగా. యాక్చువల్గా ఇది ఎందుకు చేస్తారంటే ఈ ఆషాఢ మాసంలో వర్షాలు బాగా కురవాలని, తర్వాత వర్షాలు కురిసేటప్పుడు మనకి ఎటువంటి అనారోగ్యాలు, బ్యాక్టీరియా లాంటివి ఏమన్నా ఉంటాయి కదా, సో ఎటువంటి అనారోగ్యం రాకుండా మనకు మనకు అందరికీ మంచిగా హెల్త్ బాగుండాలి, అలాగే పంటలు బాగా పండాలి, మంచిగా వర్షాలు కురిసేటట్టు చేయి తల్లి అని చెప్పి ఈ బోనం అమ్మవారికి సమర్పిస్తారండి. ఇంకా ఈ బోనంతో పాటు ఎవరైనా పెట్టుకునే వాళ్ళు ఉంటే కోళ్ళను పెట్టుకుంటారు, మేకలను పెట్టుకుంటారు. ఇక్కడ తెలంగాణలో అయితే కోళ్ళను మార్నింగ్ టైమ్సే పెట్టుకుంటారంట, ఈవినింగ్ అయితే బోనం ఎత్తుకొని వస్తారంట అండి. మా సైడ్ అయితే ఏం చేస్తారంటే ఉగాది ఉగాది చేస్తాం కదా, ఉగాది అప్పుడు మేము మా సైడ్ పెద్దమ్మకి ఎవరైనా ముక్కుంటే ఉగాది నెలలోనే కోడిని పెట్టుకుంటాము, బోనం ఎత్తుకొని పోయి కోడిని పెట్టుకుంటామండి. ఇక్కడ నిన్ ఈరోజు నిన్ ఈరోజు సండే రోజు ఈ బోనాల పండుగ జరిగింది. మంచిగా చాలామంది, అసలు ఎంత మంది ఉన్నారో, ఫుల్ ఉన్నారు గుళ్ళల్లో. రెండు మూడు గుళ్ళు మేము మామూలుగా బయటికి వెళ్ళినాము, నాకు నిజంగా తెలియదు పండుగ అని కూడా. సో ఓకే, బయటకు వెళ్తే ఈరోజు bonalu అంటే నాకు మా సైడ్ పద్ధతి వేరు ఉంటుంది కదా, మాది రాయలసీమ. సో ఇక్కడైతే ఫుల్ జనాలు ఉన్నారు. అయ్యో గుడి భలే సందడి ఉంది కదా, ఒకసారి వెళ్ళి చూద్దాము అని చెప్పి లోపలికి వెళ్ళామన్నమాట. అసలు ఎంత ఫుల్ ఉన్నారో, ఇంకా అసలు అమ్మవారి దర్శనం దగ్గరికి పోవడానికి కూడా కాలేదు. నేనైతే బయట నుండే మొక్కుకున్నాను. అసలు ఆ జనాలలో అడుగు పెట్టనీకి కూడా లేదు, అంతమంది ఉన్నారు. కొంతమంది మంచిగా అమ్మవారి కోడి బియ్యం పోస్తున్నారు. అందరు bonalu ఎత్తుకొచ్చి అక్కడ పెట్టేసి మంచిగా మొక్కుకొని చాలామంది ఇంకా ఇక్కడ చిన్న చిన్న పిల్లలకి బొమ్మలు, కొంచెం తిరునాళ్ళ జాతరలాగా అన్నీ పెట్టారనమాట. ఇక్కడ బొమ్మలు మన నితీష్ బాబు అయితే బొమ్మలు కొనిమ్మని కూడా టార్చర్ చేసిండు. మేము బయటకు వస్తుంటే ఇక్కడేమో వేరే గుడి, ఈ గుడిలో అయితే ఇంకా ఫుల్ ఉన్నారు. అసలు ఈ గుడిలోకి అడుగు పెట్టడానికి కూడా లేదండి, అంతమంది ఉన్నారు. ఇక చూశారు కదా, bonalu ఎత్తుకొని పోతున్నారనమాట. అలాగా ఈ గుడిలోకి వెళ్దామంటే అసలు ఫుల్ ట్రాఫిక్ జామ్ అయింది అక్కడ, ఇంకా వెళ్ళలేకపోయినాము. సో ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకో.